మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈ రోజు అయితే మనం Kandukur లో ఉన్నటువంటి లారీ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాం. అసలు లారీ డ్రైవర్ల యొక్క జీవన విధానం ఎలా ఉండబోతుందో ఇక్కడ లారీ డ్రైవర్లు అయితే ఉన్నారు, వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం రండి. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
ఎం రవీంద్రబాబు.
సార్, మీరు ఈ లారీ డ్రైవర్కి ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు సార్?
దాదాపు పదిహేను సంవత్సరాల పైన అయింది.
పదిహేను సంవత్సరాల నుంచి మీరు లారీ డ్రైవర్గానే ఉండిపోయారా?
వర్కర్ చేసి తర్వాత డ్రైవర్ అయ్యే పదిహేను ఏళ్ళు. అది విషయం. నా లైసెన్స్ హెవీ అయ్యే పదిహేను సంవత్సరాలు. అది
మీరు లారీ డ్రైవర్గా చాలా దూరాలు వెళ్తూ ఉంటారు కదా, అప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు మీరు?
మేము బెంగళూరు కానీ, తిరుపతి కానీ, ఇటు అస్సాం కానీ, ఢిల్లీ కానీ, బీహార్, బెంగాల్, వరుస ఆల్ ఆల్ ఇండియా తిరుగుతుంటాం. కానీ ఏంటంటే కొన్ని చోట్ల కొన్ని విధాలు కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతుంటాం. ఇది ఓనర్కి సంబంధం లేని విషయం. మా జీవనాధారానికి మేము పోతాం కాబట్టి ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా తట్టుకొని చేసుకొని మా జీవనాధారాన్ని మా ఫ్యామిలీని మేము బతికించుకుంటా ఇది చేసుకుంటాం. ఓనర్స్ ఏదైనా తప్పుగా మాట్లాడినా సరి చేసుకొని చేసుకుంటేనే మా జీవనాధారం. అదే విషయం.
మీరు చా ఎంతెంతో దూరాలు వెళ్తూ ఉంటారు, ఫుడ్ కానీ మీరు స్నానాలు కానీ ఎట్లా చేస్తూ ఉంటారు?
ఫుడ్ అనేది ఏంటంటే మేము బండిలోనే వండుకుంటాం సార్. మేము బండిలోనే మేము ఏంటంటే వంట గంట మొత్తం మంచి సేవ మేము వండుకుంటాం.
దానికి సంబంధించిన సామాన్లు అన్నీ ఉంటాయా?
అన్నీ ఉంటాయి. అవి మొత్తం మేమే ఫేస్ చేసుకోవాలా, ఓనర్ సంబంధం విషయం లేదు. మాకు నూటికి పదకొండు రూపాయలు కమిషన్ ఇస్తారు వర్కర్ కేంద్రం డ్రైవర్కి ఇద్దరు కలిపి. వాటిల్లోనే ఫేస్ చేస్తాం. ఇప్పుడు ఏంటంటే ఇదివరకు అంటే కొంచెం ఏంటంటే లగేజీలు బగేజీలు ఉండేవి. ఇప్పుడు ఎటువంటి లగేజీలు ఏమి లేవు. వచ్చిన దాంట్లోనే జీవనాధారంలోనే మేము బతుకుదరు బతకాలా. పోతే ఏంటంటే మేము దూరాభారం పోయినా ఏదైనా దోమల పరిస్థితులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, వర్షాలు ఉంటాయి. ఒకటి అలవాడు ఇంకా నాలుగు సార్లు పట్టలు తీసుకోవాలి, ఇబ్బందులు పడుతుంటాం, చేసుకుంటుంటాం. చాలా ఇబ్బందులు ఉంటాయి. అటువంటి ఇబ్బందుల వల్ల మేము ఓనర్లకు మేము ఫేస్ చేయము, వాళ్ళ ఇబ్బందులు పెట్టము. మా జీవనాధారం కోసం మేము వచ్చాం కాబట్టి మా తిప్పలు మేమే పడతాం, కానీ వాళ్ళ గురించి మేమేం ఆశించం. వాళ్ళు ఏదైనా ఒక రూపాయి ఇబ్బంది అన్నా ఇంట్లో ఫ్యామిలీ తరపున ఏదైనా అవసరం అంటే డ్యూటీ చేస్తున్నాం కాబట్టి ఏదైనా సార్ మేము డ్యూటీ చేస్తున్నాం, ఏదో పది రూపాయలు డబ్బులు ఏంటి సార్ అంటే ఇస్తారు. ఫ్యామిలీ అట్లా ఏదైనా డ్యూటీ దిగినాక అది ఎంతన్నా రాని ఖర్చు మేము లెక్క రాస్తాం. మాకు ఇచ్చే అడ్వాన్సుల్లో మేము ఏదన్నా వాడుకొని మిగతా మొత్తం వాళ్ళకి లెక్క చెప్పాలి. అది మూడు లక్షలు తోలాలి, నాలుగు లక్షలు తోలాలి, ఐదు లక్షలు తోలాలి, ఎంతనా తోలాలి. నెల తోలచ్చు, రెండు నెలలు తోలచ్చు, నెలకు తోలచ్చు, పదిహేను రోజులు తోలచ్చు. తోలకాన్ని బట్టి మాకు కమిషన్ వచ్చింది. అది మా జీవనాధారం. అది విషయం.
మీరు ఒక లారీలో ఎవరెవరు ఉంటారు సార్? మీరు ఇంకా?
నేను హెల్పర్, పక్కన హెల్పర్ ఉంటారు. ఇప్పుడు హెల్పర్స్ కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇదివరకు బాగా ఇది ఉండేది, ఇప్పుడు హెల్పర్లు కూడా లేరు, సింగల్గానే చేస్తున్నారు. అంటూ ఇదివరకు ఉన్న డ్రైవర్స్ తప్ప కొత్తగా డ్రైవర్ నేర్చుకునే వాళ్ళు లేరు.
కొత్తగా కేంద్రంగా వచ్చి పని పనిచేసి నేర్చుకోవాలనే ఉద్దేశం ఉన్నోళ్ళు లేరు. ఇంతటితో ఇది ఫీల్డ్ కూడా చాలా వరకు కొంచెం తగ్గుముఖం పట్టింది. తగ్గుముఖం పట్టేది ఏముంది, ఓనర్ పరిస్థితి కోసం కొంచెం డల్గా ఉంది. కిస్తీలు బస్తీలు ఈ ఛార్జీల రేట్లు పెరగటం వల్ల వాళ్ళు కొంచెం ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు. కానీ దానివల్ల మేము కూడా ఏంటంటే పాత వాళ్ళం దీనికి అలవాటు పడ్డాక ఇంకో పని చేయలేక, వేరే పని ఆధారం లేక, వేరే వ్యాపారం చేయాలన్నా పెట్టుబడి కావాలా, దీనికి అలవాటు పడ్డాక ఇంకో పని చేయలేరు. దానివల్ల ఇది దీంట్లోనే ఇంక మన జీవనాధారం ఎంతవరకు జరిగిపోవాలి, మన కాలం ఉన్నంతవరకు ఇంక ఇది మన బతుకు తెరువు ఇంతే అనుకొని నెట్టుకొని పోతా ఉన్నాం. మా పరిస్థితి ఇది, అది జరిగేది.
అంటే ఎప్పుడు మీరే డ్రైవ్ చేస్తుంటారు, క్లీనర్ కూడా చేస్తుంటారు సార్?
క్లీనర్లకు కూడా ఏంటంటే మేము ఒకటి ఇక్కడ డబుల్ డ్రైవర్ అనేది ఉండదు. వాళ్ళు కొంచెం ఏంటంటే హెల్పర్గా వచ్చి వర్క్ నేర్చుకుంటారు. డ్రైవింగ్ నేర్చుకున్నప్పుడు ఏం చేస్తామంటే కొన్ని కొన్ని దర్బాలని ఇస్తాం. ఎందుకంటే ప్లేన్ రోడ్లు ఉన్న కాడ, సాదా రోడ్లు ఉన్న కాడ, కొంచెం మనకు అనుకూలంగా జాగ్రత్త తోలుతాడు అనుకున్న కాడ, నమ్మకమైన కాడ డ్రైవింగ్ ఇస్తాం. వాళ్ళు నైట్ ఏదన్నా మనకు కొంచెం ఏదైనా పది మూడు పన్నెండు ఒంటి గంట రెండు గంటలు తోలేమనుకో, ఏదో వాడు డ్రైవింగ్ వచ్చు కదా వాడిని కూడా కొంచెం సేపు తోలిస్తే మనకు ఒక గంట పనుకుంటాం అనే నమ్మకం ఉండి జాగ్రత్త తోలుతాడు అనుకున్న వాళ్ళకి కొంచెం ఫేస్ చేస్తాం. ఈ తోలలేడు అనుకున్న వాడు ఒక గంట ఆపుకుని అయినా మళ్ళీ లేచి మళ్ళీ జర్నీ చేస్తాం. అది
ఇరవై నాలుగు గంటలు తోలాలన్న మీకు కష్టమే కదా?
లేదు లేదు మాకు ఏంటంటే ఇది ఆటోమేటిక్గా ఒక టూ డేస్ వన్ డేస్ మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. తర్వాత ఒంటి మీద ఆటోమేటిక్ ఈ దుమ్ము ధూళి పడుతుంటుంది కదా, ఈ మాసిపోయిన దానివల్ల ఒంటి మీద కొంచెం తలకి దుమ్ము బాములు పట్టినాక కొంచెం అట్టయినా మాకు అంత ఇది ఉండదు. కాకపోతే మేము ఏంటంటే జర్నీలో రెండు రోజులకు ఒకసారి, ఒక రోజు రెండు రోజులకు ఒకసారి కష్టం స్నానం చేయటం. ఒక్కోసారి మూడు రోజులు కూడా చేయకపోవచ్చు. తినే రోజులు ఉంటాయి, తినని రోజు ఉంటుంది, తినని రోజు ఉంటుంది.
తినని రోజులు.
ఇప్పుడు రేపు ఉదయాన్నే అల్లోడికి పోవాలా, నైట్ తినకుండా తెల్లారులు ఒక సింగల్గా తోలుకెళ్తేనే మేము పోగలుగుతాం. పోవాలా, పాయింట్లు అల్లోడ్ చేసుకోవాలా, అతను రూపాయి ఓనర్ మీద మనకి రూపాయి ఓనర్ అనే ఒక ఉద్దేశం మీదనే జర్నీ చెయ్యి తప్పదు. అది అది కాన్సెప్ట్ కంపల్సరీ ఉండాల్సింది. అది ఇంకొకటి ఏంటంటే అల్లోడింగ్ కొంచెం లేట్ ఉంటుంది అనుకో, ఆ పోవచ్చులే ఈ పూట ఆపుకొని పోయినా ఇబ్బంది లేదు, ఓనర్ రేపు కదా ఎల్లుండి అనుకున్నప్పుడు కొంచెం మన జర్నీ స్లో చేసుకొని కొంచెం ఒక గంట రెండు గంటలు రిలీఫ్ తీసుకొని వెళ్తూ ఉంటాం. అది మా పరిస్థితి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఢిల్లీ వెళ్ళారు, ఒక ఐదు రోజులు తోలుకుంటూ వెళ్ళారు, మళ్ళీ అన్లోడింగ్ అయిపోయింది, మళ్ళీ ఎమ్మటే రావాలంటే మీకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు.
ఏమిటి అంటే ఇక్కడ ఏంటంటే ట్రాన్స్పోర్ట్స్ ఉంటుంది. అక్కడ ఏంటంటే ట్రాన్స్పోర్ట్లో లోడింగ్ ఉంటే ఓ రోజు అమ్మితే ఆ రోజు అవ్వచ్చు, లేదు మరుసటి రోజు అవ్వచ్చు, మూడో రోజు అవ్వచ్చు, చెప్పేది కదా అనమాట. అక్కడ ఆఫీస్ కాడ ఉండి అటైనా ఆ ఓనర్ మాట్లాడి లోడ్ సెట్ చేసినాక ఒకటో రోజు అవ్వచ్చు, రెండో రోజు అవ్వచ్చు, అప్పుడు మేము బయలుదేరుతాం.
అది లోడింగ్ కాడికి పోయేటప్పుడు మాత్రం డ్రైవర్ లోకల్ డ్రైవర్ని పంపించేస్తాం. లేదనుకో లోకల్ డ్రైవర్ లేదనుకో గైడ్ని తీసుకెళ్తాం. పాయింట్ గైడ్ తీసుకెళ్తే గైడే పోయి లోడ్ చేసుకుని తీసుకొచ్చి పట్టగట్ట గడిచి వైరం చేసి మళ్ళీ మామూలుగా ఆఫీస్ కాడ తెప్పించి ఇచ్చేస్తాడు. అక్కడి నుంచి మళ్ళీ అదాపారం మన రూట్లో మనం వచ్చేస్తాం. అది
మధ్య మధ్యలో రిపేర్లు వచ్చాయి అనుకోండి లారీకి, ఒకవేళ టైర్ ఫ్రాక్చర్ అట్టేటప్పుడు మీరు ఎట్లా చేస్తారు?
టైర్ ఫ్రాక్చర్ అయింది అనుకో కంపల్సరీ స్టెప్ని ఉంటుంది. స్టెప్ని మా ఇద్దరం కలిసి మార్చుకుంటాం, చేసుకుంటాం, వస్తాం. ఏదైనా ఇంజిన్ కానీ ఇంజిన్ కానీ రిపేర్ వచ్చిందంటే మాత్రం అడవి అవ్వచ్చు, అది కొండ అవ్వచ్చు, ఆ దెయ్యాల కోట అవ్వచ్చు, చీకటి అవ్వచ్చు, చెప్పేది కదా ఇంకా తప్పదు అలాగ. అది ఎంతైనా ఫేస్ చేయాలక. ఇంక మళ్ళీ మరుసటి రోజు పొద్దు నైట్లో అనుకో ఇంకా తప్పదు. తెల్లారి పొద్దున్నే వర్కర్ నాడు పెట్టేస్తాం. ఒకడు మామూలుగా పక్కన ఉన్న కుర్రోడు ఉన్నాడు అనుకో, బడి కాడ పెట్టేసి మెకానిక్ తీసుకొచ్చుకొని దాని ప్రాబ్లం ఏందో మంచి ఏందో చెప్పలేదు సాల్వ్ చేస్తాం. సాల్వ్ చేసుకొని మళ్ళీ బయలుదేరుతాం. లేదు సింగల్ అనుకో డోర్లు వేసి తాళాలు వేసి వెళ్ళిపోతాం. అన్న ఇట్లా పలానా దగ్గర పలానా దగ్గర మెకానిక్ ఉన్నాడు అని ఆయన చెప్పేస్తాడు. అంటారు రే పలానా దగ్గర మెకానిక్ ఉంటాడు, పోయి వైరింగ్ చేసుకుని సాల్వ్ చేసుకుని అంటాడు, చేసుకుని వస్తాం. అది పూట పట్టిన రోజు పట్టిన ఏదైనా తప్పదు అది. అది తమానం కొంచెం మెకానిక్ దూరం ఉన్నాడు అనుకో రెండు రోజులు పట్టచ్చు, మూడు రోజులు పట్టచ్చు, ఒక రోజు పట్టచ్చు, చెప్పేది కాదు, తప్పదు. నాడ బండి వదిలిపెట్టి వచ్చేదానికి లేదు. సరుకు ఉంటుంది, పార్టీ ఏదైనా డ్యామేజ్ అయినా పార్టీకి రెస్పాన్సిబిలిటీ ఓనర్కి ఉంటుంది, వర్కర్కి ఉంటుంది, కంపల్సరీగా ఉంటుంది. కాబట్టి దాన్ని కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మీరు చెక్ పోస్టులు కాడ పోలీసు వాళ్ళతో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారా?
వాడు ఇప్పుడు ఒకటే ఉందబ్బా, తిట్టే ఉంటాడు, తిట్టు కానిస్టేబుల్ ఉంటాడు, తిట్టుకునే వాళ్ళు ఉంటాడు, అందరూ ఉంటుంటారు. కాకపోతే మనం ఏంటంటే ఏదన్నా మామూలు చేయాల్సినప్పుడు ఇవ్వాల్సింది. అది ఈకుండా పోయామనుకో వాడు ఎంట పడతాడు, వాడికి వచ్చి అంటాడు, మనం తిరిగి అనలేము. వాడు యూనిఫామ్లో ఉన్నాడు, మనం యూనిఫామ్లో ఉన్నాం. కానీ వాడు వాడి విజ్ఞానం తెలియకుండా వాడు మాట్లాడతాడు. వాడు వాడు పాపం వాడిని వదిలేస్తాం. ఇప్పుడు సరే ఏదో తప్పించుకొని పోతే ఒక రూపాయి మనకి మీద మన ఆస్తి మనం పోతే వాడు రాకపోతే పర్లా, వాడు వచ్చే ఏంద్రా నువ్వు మాకు పీసీ కొండ పోయావంటే మనకు అది అంటాడు. అంత అనిపించుకోవడం అవసరం ఏమైనా ఇచ్చేవాడు ఇస్తాడు, ఈ తిట్లు పడేవాడు పోతుంటాడు, అవన్నీ సహజమే. అది చెప్పుకోకూడదు ఫీల్డ్లో. చెక్ పోస్ట్ మావాలంటావా ఇయ్యాల్సిన కొన్ని కొన్ని లోడ్లకి ఇవ్వాల్సి వస్తుంది, అవి మనం ఇయ్యాల్సిందే. ఏంది మనం పన్నెండు గంటల్లో పోతే కొన్ని ఇయ్యాల్సి ఉన్నాయంటే కొన్ని ఎగ్గొట్టిపోవచ్చు, అవి మిగులుతుంటాయి, ఓనర్లు రాస్తుంటాం, అదంతా సహజం. అవన్నీ ఇది కాదు కాదు కానీ కాం కంపల్సరిగా మాకు పోలీసు వాళ్ళు అనేది ఒక ఏదన్నా జవాళ్ళోడు బావాళ్ళోడు ఏదన్నా బీపులోడు బైపులోడు అట్లా ఏదన్నా దొంగలోడు ఏదైనా ఎత్తుకోపోయినప్పుడు మా వాళ్ళు వసూలు చేస్తారు. అవి కంపల్సరీగా ఇచ్చిపోవాల్సింది. వాళ్ళు కూడా అరే ఈ పలానా లోడికి ఈయనరా పలానా లోడికి ఏమో వాళ్ళు చెప్తారు, వాళ్ళు రాస్తారు అంతే. ఆర్టీఓ అంటావా, ఆర్టీఓ బార్డర్లో ఇప్పుడు ఏదైనా టన్నేజ్ ఉందంటే ఆర్టీఓకి పుట్టుకున్నాడు అంటే కాట అడుగుతాడు, కాట స్లిప్ చూపిస్తా. దొరకలేదంటే మన అదృష్టం, ఆయన అదృష్టం, ఓనర్ అదృష్టం, మన అదృష్టం. దొరికేవరా అంటే ఓనర్ బలి, మనం బలి. నేను ఆర్టీఓ రమ్మని నేనేం పిలవలేదుగా, అది జరగని పని కదా. తగలకపోవచ్చు, తగలచ్చు, చెప్పేది కదా అది. తగిలాడు అనుకో, కాటా చీటీ ఇటు బిల్లులు ఇటు అంటే బిల్లులు ఇవ్వాలా. నీ బండి కాగితాలు కరెక్ట్గా ఉండి, నీ కాటా లోడ్ కరెక్ట్గా ఉండి, నీ అన్ని బిల్లులు కరెక్ట్గా ఉంటే వాడి రూపాయి కూడా అడగడు. కాకపోతే ఒక వంద రూపాయలు నా మామూలు ఇచ్చిపోరా అంటాడు. వంద రెండు వందలు అదే ఫార్మాలిటీ ఇవ్వాలా, అది అడగను ఎవరికైనా తెలిసిన విషయమే. ఫార్మాలిటీ ఇచ్చిపోతా ఉంటాం. అవి ఒక ఓనర్ రాసేవాడు అలా తగిలాడు రా ఇచ్చామంటే రాసేవాడు ఉంటాడు, రాయనోడు ఉంటాడు. సరేలే ఈ మేము ఏదో నాకు అన్లోడింగ్లో వంద యాభై ఏదో మా ఖర్చులు పోతే రాసుకుంటాం. అయ్యే పోయిన అనుకుని గమ్ముగా ఉంటాం, అంతకుమించి ఆడ ఏముండదు. దానివల్ల పెద్ద ఇదే ఉండదు కదా. మా కమిషన్ మాకు ఉంటుంది. ఏదో సిగరెట్ ఖర్చు అయినా టీ ఖర్చు అయినా ఒక వంద నూట యాభై రాసుకుంటాం అన్లోడింగ్ పాయింట్లో. ఏదో ఆర్టీఓ తగినప్పుడు చెప్తే రాస్తే రాజు, లేకపోతే లేదు అయ్యా పోనీ అనుకోవడం, వదిలేసుకోవడం అంతే. కంపల్సరీగా ఫుడ్ వండుకుంటాం కుదిరిన కాడ. కుదరదు కదా మనం అన్లోడింగ్ పోవాలా ఖచ్చితంగా రేపు ఉదయాన్నే చేస్తాము అనుకుంటే అన్నం ఉండదు, టిఫిన్ ఉండదు, ఏది ఉండదు. పాయింట్కి పోవాలా, అన్లోడ్ చేసేసుకోవాలా, పక్కన పెట్టి అన్న అన్లోడ్ అయిపోతుందంటే సరే నైట్ టైం లోడింగ్ లేదు అన్నప్పుడు అప్పుడు ప్రశాంతంగా మాకు కూడా ఫ్రీ అనిపించింది. ఓనర్ అన్లోడ్ అయింది ఇప్పుడు జాన్ మాట్లాడలేదు అన్నాళ్ళే, ఒరే ఇంకా పోయి స్నానం చేద్దాం పోరా అన్నం వండుకుందాము, ఏదో కొంచెం చెడు అలవాటు ఉంటే ఇది చేసుకోవటం, బండిలో పోనుకొని పొద్దున్నే మళ్ళీ తొమ్మిదింటికల్లా మనం రెడీ అయితే ఏందన్నా లోడింగ్ ఏం మాట్లాడి ఏం సెట్ చేసామంటే పలానా లోడ్ సెట్ చేస్తున్నాను రా పోదురులే అంటాడు. ఆయన టైం బాగుండి లోడ్ ఇస్తే అదృష్టం, లేదనుకో ఆ రోజు కూడా అయిపోవచ్చు, చెప్పేది కదా అది. కొన్ని కొన్ని లాజిక్లు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది ఎంత ఫీల్డ్లో సాధ్యమైన వ్యవహారమే అది విషయం.
Okay sir, thank you. విన్నారు కదా వాళ్ళ ప్రాబ్లమ్స్, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారంట. ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఒక్కోసారి అన్నం తింటుంటారంట, ఒక్కోసారి అన్నం తినరంట. అన్లోడింగ్ చేసేటప్పుడు నిద్ర ఉంటుంది, ఒక్కోసారి నిద్ర ఉండదు. స్నానం చేస్తాం, స్నానం చేయనని చాలా బాధనైతే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంకెందుకు మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ సుమన్ టీవీ. కెమెరామెన్ రాజాతో మీ తిరుపతిరావు.